అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ముస్లిం సోదరులకు హృదయపూర్వక పిలుపు. అహ్మదీయ ముస్లిం జమాఅత్ పూర్తి విశ్వాసము, నమ్మకము, సంపూర్ణ జ్ఞానంతో హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను ఖాతమున్ నబియ్యీన్గా విశ్వసిస్తుంది. అంతర్జాతీయ అహ్మదీయ ముస్లిం జమాఅత్కు వ్యతిరేకంగా కొన్ని రోజుల నుండి వివిధ పత్రికలలో వాస్తవ విరుద్ధమైన ప్రకటనలు చేయబడుతున్నవి. అహ్మదీయ ముస్లిం జమాఅత్ హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను ఖాతమున్ నబియ్యీన్గా విశ్వసించదని, దీని వలన అహ్మదీయ ముస్లిం జమాఅత్ను ఇస్లాం నుండి బహిష్కరించబడనని దుష్ప్రచారం చేయబడుతుంది. పత్రికలలో ముద్రితమవుతున్న ఈ ఆరోపణలు పూర్తిగా అవాస్తవం, నిరాధారమైనవి. అహ్మదీయ ముస్లిం జమాత్ పూర్తి నమ్మకముతో, జ్ఞానముతో హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంను ఖాతమున్ నబియ్యీన్గా విశ్వసిస్తుంది. సర్వలోకాల నాయకులైన, ప్రపంచ జాతికే గర్వకారణమైన హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంకు అల్లాహ్ తాలా ఖాతమున్ నబియ్యీన్ అనే కిరీటము తొడిగినాడని మనస్ఫూర్తిగా ప్రకటిస్తుంది. వారి నుండి ఈ కిరీటాన్ని తొలగించే శక్తి ఎవరికున్నది? 14వ శతాబ్దంలో ఇమాం మెహదీ అవతరించి వారి సత్యమునకు అల్లాహ్ తాలా సూర్యచంద్ర గ్రహణ సంకేతములను చూపించునని ఖాతమున్ నబియ్యీన్ హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం భవిష్యవాణి చేశారు. ఇమాం మెహదీ అవతరించినప్పుడు తప్పకుండా అతనిని స్వీకరించాలని, అనగా అతని బయత్ చేయాలని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గట్టిగా ఆదేశించారు. ఈ భవిష్యవాణి ప్రకారం హజరత్ మిర్జా గులాం అహ్మద్ కాదియానీ అలైహిస్సలాం గారు ఇమాం మెహదీగా, వాగ్దత్త మసీగా తనను ప్రకటించుకున్నారు. అల్లాహ్ తాలా వారి సత్యము కొరకు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భవిష్యవాణి ప్రకారం సరిగ్గా 1894 అలాగే 1895లో అనగా రెండుసార్లు సూర్యచంద్ర గ్రహణ సంకేతమును ప్రదర్శించాడు.
కావున దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశమును పాటిస్తూ అహ్మదీయ ముస్లిం జమాఅత్ ఈ కాలపు ఇమాం హజరత్ మిర్జా గులాం అహ్మద్ ఖాదియానీ అలైహిస్సలాం గారి బైఅత్ చేసి వారి జమాఅతులో చేరినది. కావున నిర్మల మనస్సుతో ఆలోచించండి. ఖాతమున్ నబియ్యీన్ హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గట్టి ఆదేశమును విశ్వసించిన ఫలితముగా అహ్మదీయ ముస్లిం జమాఅత్ సభ్యులు కాఫిర్లు ఎలా అవుతారు? అల్లాహ్ అతని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశం ప్రకారం విశ్వాస సూత్రాలను నమ్ముట ఒక అహ్మదీ ముస్లింను కాఫిర్ ఎలా చేయగలదు? అల్లాహ్ తాలా అతని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాల ప్రకారం ఇస్లాం సూత్రాలను పాటించుట వలన అహ్మదీ ముస్లింను ఇస్లాం సమాజం నుండి ఎలా బహిష్కరించగలరు? ఖానా కాబా వైపు ముఖము పెట్టి నమాజ్ చదవడం వలన ఒక అహ్మదీ ముస్లిం కాఫిర్ కాగలడా? అల్లాహ్ తాలా తరపున దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన భవిష్యవాణీల ప్రకారం ఒక అవతార పురుషుని సత్యములో సూర్య చంద్ర గ్రహణ సంకేతముతో పాటు ఇంకా అనేక భూమ్యాకాశాల సంకేతములు బహిర్గతమైనందున వాటిని విశ్వసించుట వలన అహ్మదీయ ముస్లిం జమాఅత్ ఇస్లాం నుండి బహిష్కరించబడుతుందా? పవిత్ర ఖుర్ఆన్ ముద్రించుట, దాని బోధనలను ప్రపంచానికి తెలియజేయుట ఒక అహ్మదీ ముస్లింను ఎలా కాఫిర్ చేస్తుంది? వివిధ దేశాలలో 73 భాషలలో పవిత్ర ఖుర్ఆన్ అనువాదం చేయుట అవిశ్వాసమవుతుందా? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను శాంతి దూతగా ప్రపంచానికి పరిచయం చేయడం వలన అహ్మదీయ ముస్లిం జమాఅత్ అవిశ్వాసానికి గురవుతుందా? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్రను ప్రజలకు అందించుట, వారి అందమైన శాంతియుత ఉత్తమ బోధనలను ప్రపంచానికి తెలియజేయడం వలన అహ్మదీయులు అవిశ్వాసులవుతారా? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిజమైన రీతిలో ఖాతమున్ నబియ్యీన్గా స్వీకరించుట వలన ఒక అహ్మదీ ముస్లిం అవిశ్వాసుడగుతాడా?
ఐరోపా, ఆసియా, ఆఫ్రికా, అమెరికాలో మస్జిదులను నిర్మించడం వలన అహ్మదీ ముస్లిములు ఎలా అవిశ్వాసులవుతారు? ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం సందేశాన్ని అందిస్తూ ప్రజలను ఇస్లాంలో చేర్పించుకొనుట వలన అహ్మదీ ముస్లిములు అవిశ్వాసులవుతారా? కావున ముస్లిం సోదరులతో మేము హృదయపూర్వకంగా కోరునదేమనగా, మీరు ఈ సమాజపు నిజమైన ఇమాం మెహదీని నిరాకరిస్తూ అల్లాహ్ తాలా అతని ప్రవక్త అసంతృప్తికి గురవుతున్నారేమో అల్లాహ్ తాలా కొరకు ఒకసారి గమనించండి, ఆలోచించండి. అహ్మదీయ జమాత్ వ్యవస్థాపకులు స్పష్టమైన రీతిలో తమ బోధనల సారాంశమును ఇట్లు వెల్లడించారు. మా ధర్మ సారాంశం అసలు ఉద్దేశం ఏమనగా, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ను మేము విశ్వసిస్తాము. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఖాతమున్ నబియ్యీన్, ప్రవక్తలలో ఉత్తములు. వారి ద్వారా ధర్మము పరిపూర్ణమైనది. మానవుడు సన్మార్గమును అనుసరించి నేరుగా అల్లాహ్ తాలా వరకు చేరు వరం సంపూర్ణమైనదని ఈ జమాత్లో ఈ ఇహలోక జీవితంలో మేము నమ్ముతాము. దీనితోటే మేము అల్లాహ్ తాలా కృపానుసారము ప్రాణాలను వదులుకుంటాము. పవిత్ర ఖుర్ఆన్ సంపూర్ణ చివరి ఆకాశ గ్రంథమని, అందులోని ఒక్క బిందువు గీత కూడా రద్దు కాదని, దాని వివరణలు, దాని హద్దులు, దాని ఆదేశాలు, ఉపదేశాలు ఇక ముందు ఎక్కువ కాలేవు, తక్కువ కూడా కాలేవని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. పవిత్ర ఖుర్ఆన్ గొప్పతనము, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పవిత్ర జీవిత చరిత్ర గురించి అహ్మదీయ ముస్లిం జమాఅత్ తరపున ప్రచురితమైన విజ్ఞానముతో కూడిన లిటరేచర్ను చదివినచో మీ విద్య ఎంతగానో పెరుగుతుంది. నిజానిజాలు మీకు స్పష్టంగా తెలిసిపోతాయి. ఇక ముందు మీరు ఈ టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించగలరు: 1800 103 2131, లేదా మా వెబ్సైట్ను సంప్రదించగలరు: www.alislam.org లేదా www.mta.tv. వీటిని సందర్శించి నిజానిజాలు తెలుసుకోగలరని మేము మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాము.